నమస్కారం. ఈరోజు నేను ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే గురుగాకు పులిగూర. నేను మన వీడియోలో, మన లాంగ్ వీడియోలో కూడా గురుగాకు పల్లీలు ఉడికిపెట్టి చేసినాను నేను గురుగాకుని, పులిగూరని. ఈరోజు పప్పు వేసి చేసుకుంటాను. పప్పు వేసి చేసుకుంటారు, అలసందలు వేసి చేసుకుంటారు, అనపప్పు వేసుకుంటారు, కందిపప్పు వేసుకుంటారు, రకరకాలుగా చేసుకుంటారు, పల్లీలు వేసుకుంటారు. మీ ఆప్షనల్ అది. నేనైతే ఈరోజు కందిపప్పు వేసుకొని చేసుకుంటున్నాను. ఇందుకు కానీ నేను ఒక మీడియం పెద్ద సైజు కట్ట గురుగాకు తీసుకొని దీన్ని శుభ్రంగా వలి విడిచి విడిపించి ఒక నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే నేను ఒక పప్పు కందిపప్పు తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే మీడియం సైజ్ టమోటో ఒక ఐదు తీసుకున్నాను. టమోటో మీ ఆప్షనల్, చింతపండు కూడా వేసుకుంటారు. అలాగే పచ్చిమిర్చి, పచ్చిమిర్చి మీ స్పైసీని బట్టి మీ ఆప్షనల్ అది. ఇందులోకి వెల్లుల్లి వెల్లుల్లి గంబలు ఒక ఏడెనిమిది, చిన్న ఎర్రగడ్డలు, ఆనియన్స్ చిన్నగా కూడా వంద గ్రాములు తీసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, ధనియాల పొడి, పసుపు, ఆవాలు, కరివేపాకు, నూనె. మన గురుగాకు పప్పు పప్పుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని నేను ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చేస్తారండి. ఇంకా ఆలస్యం ఎందుకు? దీన్ని మాత్రం రెండు దబ్బులుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా పచ్చిమిర్చిని మాత్రం రెండు దబ్బులుగా కట్ చేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి టమోటా, టమోటోల్ని ఈ మాత్రం పప్పులుగా కోసి పక్కన పెట్టుకోవాలి. టమోటాలు మీరు ఎప్పుడు కోసినా ఈ గడ్డి తీసేయండి, తినేదానికి బాగుంటుంది. మనం ముందుగా నానబెట్టుకున్న పప్పుని ఈ మాత్రం ఒక చిన్న కుక్కర్లోకి వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, ఆనియన్స్ ఈ మాత్రం వేసుకోవాలి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు. ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా, ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, జీలకర్ర జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి. నేను ఈ కప్పులో ఒక కప్పు పప్పు తీసుకున్నాను కాబట్టి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఈ మాత్రం వాటర్ వేసి వీటన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి. ఇది మాత్రం స్టవ్ వెలిగించుకొని కుక్కర్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న పప్పు, టమోటో, ఆనియన్స్, కొద్దిగా వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా ఆయిల్, నూనె వేసుకొని మూడు విజిల్లు వచ్చేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. దీంట్లో చింతపండు కూడా వేసుకుంటారు, అది మీ ఆప్షనల్. నేనైతే చింతపండు వేసుకోలేదు, టమోటాలే కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. ఇంకొక పక్క మనం ఈ మాత్రం తవా పెట్టుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న గురగాకుని ఇందులో వేసుకోవాలి.
ఎప్పుడు గురుగాకు చేసినా ఈ మాత్రం రెండు గ్లాసులు వాటర్ వేసి దీన్ని ఇలా ఉడికిపెట్టుకుంటే ఇందులో ఉండే వాటర్ కసిరంతా వచ్చేస్తుంది. మనకు తినేదానికి చాలా రుచిగా ఉంటుంది గురుగాకు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది రుచిగా. ఇది మాత్రం బాగా ఉడికించుకోవాలి మెత్తగా. దీన్ని మూడు విజిల్లు వచ్చినాక పప్పుని పాము మనం అప్పుడే పప్పులో కూడా కొద్దిగా పసుపు వేసుకున్నాము, మరి కూరాకులో కూడా కొద్దిగా ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఈ మాత్రం వీటన్నిటిని ఇట్లా బాగా కలుపుకోవాలి. ఈ ఆకులన్నీ కసిరి నీళ్ళు మొత్తము పక్కన వేసేసి మనం పాముకున్నామంటే కూరాకు తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. మొత్తం ఇలా మెత్తగా బాగా ఉడికించుకోవాలి. కూరాకును మొత్తము ప్లేట్ ఎక్కువ ఉంటే బాగుంది. ఇలాంటి గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పప్పుని ఈ మాత్రం ఉడికించుకోవాలి. ఈ మాత్రం పప్పుని ఉడికించుకొని మనం ముందుగా ఉడికిపెట్టుకున్న కూరాకును కూడా ఇందులో వేసుకోవాలి. పప్పు గుత్తిలో దీన్ని బాగా పాముకోవాలి. ఈ మాత్రం మన పప్పుని బాగా ఇలా ఉడికించుకొని ఇందులోకి మనం ఉడికించుకున్న గురుగాకును వేసుకొని పప్పు గుత్తితో దీన్ని బాగా పాముకోవాలి. దీన్ని బాగా పాముకొని పోపులు పెట్టుకుంటే మన గురుగాకు పప్పు రెడీ. ఇది మా ఈ విధంగా పాముకోవాలి. నున్నగా ఇలా పాముకొని పప్పు మీ ఆప్షనల్, పప్పు ఎక్కువ కావాలంటే కూడా ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక కప్పు వేసుకున్నాను, నాకు ఒక కప్పు అయితే సరిపోతుంది. పప్పు ఎక్కువ కావాలంటే కూడా మీరు వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్. ఇది నేనైతే ఒక కప్పు పప్పు వేసుకున్నాను. ఇది మాత్రం బాగా పాముకోవాలి. ఈ మాత్రం బాగా పాముకోవాలి. దీనికి పోపులు పెట్టుకుంటే ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన గురుగాకు పప్పు రెడీ. దీనికి పోపులు పెట్టుకోవాలి.
స్టవ్ వెలిగించుకొని ఈ మాత్రం తవాను ఉదాన్ని పెట్టుకొని ఇందులోకి ఆయిల్ మీ ఆప్షనల్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేనైతే ఈ స్పూన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ కాస్త వేడెక్కాక ఇందులోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు చిట్పట్లాడేంత వరకు వేయించుకుని దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు మాత్రం వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు. ఈ ఆవాలన్నీ చిట్పట్లాడాక ఈ మాత్రం ఎండుమిర్చి వేసుకోవాలి. మన ఆనియన్స్ వేసుకోవాలి. వీటన్నిటిని ఆనియన్స్ మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా బాగా వేయించుకోవాలి. ఈ చిన్న ఆనియన్స్ వేసుకోవడం వల్ల మన గురుగాకు పులుగురికి పప్పుకి తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇలా చిన్న ఆనియన్స్ నాటి ఎర్రగడ్డ చిన్నవి ఏమన్నా దొరికితే దాంతో చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. ఆనియన్స్ కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ముందుగా పాన్ పెట్టుకున్న పులుగురిని కూడా ఇందులో వేసేసుకోవాలి. పప్పు పప్పుని గురుగాకు పప్పుని ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన గురుగాకు పప్పు రెడీ. మీకు ఈ గ్రేవీ చిక్కగా కావాలంటే ఈ మాత్రమే పెట్టుకోండి. ఇంకా కొంచెం పలచగా కావాలంటే ఒక గ్లాస్ వాటర్ కూడా కలుపుకోవచ్చు. కొద్దిగా ఉప్పు తక్కువ కాబట్టి ఈ మాత్రం కల్లుప్పు వేసుకోవాలి. ఈ కుక్కర్ కడుక్కున్న వాటర్ కూడా ఇందులో వేసుకోవాలి. మీకు పలచ గ్రేవీ పలచగా కావాలంటే పలచగా వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. వీటన్నిటిని బాగా శుభ్రంగా కడిగేసి మనం కుక్కర్ కడుక్కున్న వాటర్ని కూడా ఇందులో వేసుకోవాలి. వీటన్నిటిని కొద్దిగా ఉడికించుకుంటే ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ పప్పు. మీ ఆప్షనల్, పప్పు ఎక్కువ కావాలంటే కూడా ఎక్కువ వేసుకోండి. నేనైతే తక్కువ వేసుకున్నాను, ఒక కప్ వేసుకున్నాను. మీ ఆప్షనల్ అది. నాకైతే ఒక కప్ సరిపోతుంది కాబట్టి ఒక పెద్ద కట్టుకి నేను ఒక కప్ వేసుకున్నాను. అలాగే అన్నం కూడా రెడీ అవుతా ఉంది. ఒక పక్క వేడి వేడి అన్నంలోకి ఈ పులిగూర కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఈ మాత్రం ఉడికించుకున్న దాంట్లోకి చివరిగా కొద్దిగా ఇంగువ, ఇంగువ మీ ఆప్షనల్లో మీకు కావాలంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసుకోండి. ఇంగు వేసుకుంటే డైజెషన్ బాగుంటుంది కాబట్టి నేను కొద్దిగా ఇంగు కూడా వేసుకుంటున్నాను. ఈ మాత్రం కొద్దిగా ఇంగు వేసుకోవాలి. ఇందులోకి చివరిగా ఈ మాత్రం కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి.
మాత్రం ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని బాగా ఉడికించుకొని దింపేసుకొని వడ్డించుకోవడాలి. Gurugaku Pappu వేడి వేడి అన్నం రెడీ అయింది. దాని ఫ్రెండ్స్ మీరు కూడా భోంచేస్తారు. Gurugaku Pappu అయితే చాలా సూపర్గా, ఇది మాత్రం నెయ్యి మీగా పుల్ల పుల్లగా కార కారంగా చాలా టేస్ట్గా ఉంది. గురుగాకు తినేయడం వల్ల మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా వారానికి ఒకసారి గురుగాకు దొరికేదే మనకు అరుదు. గురుగాకు దొరికినప్పుడు దీంట్లో పల్లీలు వేసుకుంటారు, అలసందలు వేసుకుంటారు, అనపప్పు వేసుకుంటారు, కందిపప్పు వేసుకుంటారు, వాళ్ళ ఆప్షన్. అలాగే తాలింపు కూడా చేసుకుంటారు. మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా గురుగాకుని చిక్కినప్పుడు వదలకుండా తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు మన RBR Palle Ruchulu ఛానల్ ఎలా ఆదరిస్తున్నారో ఇలాగే నన్ను ఆదరించి ఇంకా ముందు ముందుకు పంపించాలని ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాము. ఉంటాను. బాయ్.